కంటే ముందు హామీ ఇవ్వలే బడ్జెట్లో పెడతామని, కానీ అభివృద్ధి కట్టుబడి ఉంటామని చెప్పేటువంటి ఆలోచనకు అనుగుణంగా మొన్నటి బడ్జెట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు యాభై కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రధానంగా ఆలయ విస్తరణ కోసం పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు రాజన్న భక్తులుగా మరి వారు మేము అందరం కూడా చెప్పగానే యాభై కోట్లకు సంబంధించి మరి ఆలయ విస్తరణ ముందుగా ప్రతిపాదన చెప్పాలని చెప్పంటే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీగా ఉన్నటువంటి దాని ద్వారా ముందుకు పోవాలంటే వీటీడీ చైర్మన్ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి దీనికి చైర్మన్గా వీటీడీ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారే కొనసాగుతున్న క్రమంలో వారి ద్వారా ఒక సమావేశం ఏర్పడేసి గత ప్రభుత్వంలో మా దగ్గర వేములవాడ నుంచి వీటీడీ ద్వారా వెళ్ళిపోయి మళ్ళీ పోయి తిరిగి రావాలనుకున్న ఇరవై కోట్ల రూపాయలు కూడా తిరిగి ఆ మీటింగ్లో చెప్పగానే వారు ఇవ్వడం, తదుపరి కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు వీటీడీ వైస్ చైర్మన్ కూడా ఇప్పుడు కలెక్టర్ గారు సంజయ్ కుమార్ జా గారు మీ బాధ్యత డబుల్ రోల్ ఉంది ఇక్కడ కలెక్టర్ గారు. ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్గా కాకుండా వీటీడీ వైస్ చైర్మన్ కూడా వారి బాధ్యతలు ఉన్నాయి కాబట్టి మరి వారు అంటే సమన్వయం చేస్తూ ఇప్పటికప్పుడు ఒకటి డిపిఆర్ కూడా ఏర్పాటు చేయడం, ఏవో ఏమన్నా రాజన్న ఆలయానికి సంబంధించిన ఏవో కానీ అక్కడ ఉన్న డిఈ డిఈలు అందరి అధికార బృందం, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా శృంగేరి వెళ్ళి శృంగేరి పీఠాధిపతిని కూడా వారిని కలిసి వారు కూడా మనం ముప్పై ముప్పై విషయాలు అనుకున్నాం కానీ గంట నలభై ఐదు నిమిషాలు సమయం వెచ్చించి వారు కూడా మొత్తం మ్యాప్లను చూసి శుభం అని చెప్పి ముందుకు వెళ్ళమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, జనవరి వచ్చినప్పుడు ఇంకా ఏదైనా కార్యక్రమం ఉంటే నేరుగా చెప్తా అని చెప్పి వారు ఇచ్చినటువంటి సందేశం ప్రకారం ఆ యాభై కోట్ల విస్తీర్ణకు సంబంధించి మనం ప్రయత్నం చేస్తుంటే అంటే ఆడంబరాలకు పోకుండా భక్తుడికి దర్శనం, భక్తుడికి వసతి, భక్తుడికి త్రాగునీటి, భక్తుడికి పరిశుభ్రత, ఈ విధంగా అంటే దగ్గరగా భక్తులు రాగానే స్వామివారికి రిలేటెడ్గా ఉండే విధంగా ఉన్నటువంటి కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఆడంబరాలకు వెళ్ళి గత ప్రభుత్వంలో లాగా మళ్ళీ మనం ఇబ్బంది రాజన్న భక్తులు చేయకూడదని చెప్పని తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఇంచుమించు డెబ్బై ఆరు కోట్ల పైచీలు అంటే డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అవసరం పడుతుంది. ఇది యాభై కోట్లు మనకు బడ్జెట్లు ఉంటే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్కి ఇరవై ఏడు కోట్లు ఇవ్వాలని చెప్పని కలెక్టర్ గారి ద్వారా నివేదికలు పంపిస్తే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటిది మనం ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ప్రధానంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు రాజు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారో మేమిద్దరం కూడా వయసులో మూడు మాసాలు అటు ఇటు ఇద్దరం కూడా మొదటి నుంచి కూడా రాజన్న భక్తులంగా అనేక సందర్భాల్లో కలుసుకున్న వాళ్ళంగా అక్కడ అన్నదాన సత్రాన్ని కూడా మంచిగా ఏర్పాటు చేయాలని చెప్పని అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళడం, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పని సత్యం గారు నలుగురం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళ బహుశా ముప్పై రెండు లక్షలకు సంబంధించి అన్నదాన సత్రానికి సంబంధించి కూడా ఒక కార్యక్రమం ముప్పై రెండు ముప్పై ముప్పై రెండు ముప్పై ముప్పై ఐదు కోట్లకు సంబంధించి ముప్పై రెండు కోట్లు వంద వసతి గదులు అన్నారు. ముప్పై రెండు కోట్లు వంద వసతి గదుల కోసం ఎస్టిమేట్ వేయడం జరిగింది. ఇదో ముప్పై ఐదు కోట్లతో అన్నదాన సత్రం సంబంధించి కూడా మరి ఒత్తిడి చేస్తా ఉన్నాం, అది కూడా ఫౌండేషన్ వేయడానికి. అంతేకాకుండా వేములవాడ అటు దేవాలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి అనుకున్నాం. అంటే టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా రోడ్డు వెడల్పు కార్యక్రమం మీరు అందరు చూసి వేరే బ్రిడ్జి కూడా మూడో బ్రిడ్జి రైట్ సైడ్లో కంప్లీట్ కాలే, అది కూడా ప్రభుత్వం దృష్టి తీసుకోవాలని ఆరు అంటే వాళ్ళు రెండు వేల పదిహేడులో ఫౌండేషన్ వేసి ఎనిమిది సంవత్సరాలు అసలు భూసేకరణ కూడా చేయలేరు. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారి నాయకత్వంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఆరు కోట్ల తొంభై లక్షలు కూడా మనం అది కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది బ్రిడ్జిది. అదే కాకుండా రోడ్డు వెడల్పు సంబంధించిన నలభై ఏడు కోట్లు మినిస్టర్ గారు ఫార్టీ సెవెన్ క్రోర్స్కు మనం కావాలని చెప్పని కోరి ఇదివరకే అది కూడా ఒక రూపం వచ్చింది. దాన్ని కూడా పిఐపి వేయడం జరిగింది. వాళ్ళతో ఒక దశ కలెక్టర్ గారు, ఆర్డీఓ మీటింగ్ జరిగింది కాబట్టి అది కూడా ఫౌండేషన్ వేయడం కోసం వేసుకోవడానికి ఈ విధంగా.